భక్తులు: వాసనాక్షయం, మనోనాశం, ఆత్మ సాక్షాత్కారం ఇవన్నీ పరస్పర ఆశ్రయములుగా ఉన్నట్లు కనబడుతున్నాయి. మహర్షి: మాటలే వేరు, అర్థం ఒకటే. వ్యక్తి పరిణతి బట్టి మాటలు వేరవుతాయి. వైరాగ్యము, ఆత్మ సాక్షాత్కారము సమానార్థాలే. సాధన వైరాగ్యము సాధన ఎందుకు? సంస్కారాలు అణుగుతూ లేస్తూ ఉంటాయి కనుక.
చెప్పు నాన్న.
భక్తులు: అనాదిగా ఉన్న వాసనల వల్ల తప్పులు చేస్తాము. జ్ఞానం కలిగితేనే గాని ఆ వాసనలు పోవు. కానీ జ్ఞానం అసాధ్యమనిపిస్తున్నది. కర్మక్షయానికి ప్రాయశ్చిత్తం మాత్రం చాలదు. ప్రాయశ్చిత్తం ఎన్నిటికి ఎంతకని ఏమి చేద్దామన్నా కష్టంగా అసాధ్యంగా తోస్తున్నది. ఈ కష్టాలన్నిటికీ సత్సంగం ఒక్కటే మందుగా అనిపిస్తుంది.
రైట్, ఎంత చక్కగా ఉంది నాయన. ఏ భగవాన్, వాసనాక్షయమన్నా మనోనాశమన్నా ఆత్మ సాక్షాత్కారమన్నా ఇవన్నీ పరస్పర ఆశ్రయములుగా ఉన్నట్లు కనిపిస్తుంది భగవాన్, చెప్పండి అని అన్నాడు భక్తుడు. అవునయ్యా, మాటలే వేరు, అర్థాలు ఒకటే. వాసన క్షయం బహుజన్మలలో అనేకమైనటువంటి వాసనల సముదాయమే మనసు. అది నిన్ను వెంటాడుతుంటుంది. అందుకనే మన పెద్దలు బుద్ధి కర్మానుసారిణి, వాడి వాడి కర్మ విశేషణం బట్టి, వాడి వాడి వాసనల బలను బట్టి వాడి ప్రవర్తన ఉంటుందండి. ఎందరో ఉన్నారు, కానీ అందరూ వీటన్నిటిని చదువుతున్నారా, అన్వేషిస్తున్నారా? లేదే. కారణం వారి వారి పూర్వజన్మ వాసన. కాబట్టి మహాత్ములు వ్యక్తి పరిణతిని బట్టి, ఆ వ్యక్తి స్థాయిని బట్టి, ఆ వ్యక్తి ఉండేటువంటి స్థితిని బట్టి అతనికి ఈ పదాలతో బోధిస్తారు.
దానినే ఆత్మ సాక్షాత్కారము అని అంటారు. మనోనాశనము కానిదే, వాసనాక్షయము కానిదే ఆత్మ సాక్షాత్కారం కలగదు. మీరు చూడండి ఆ ఈక్వేషన్స్లో వాసనాక్షయం, వాసనలు క్షీణించుట, మనోనాశం, మనసు కూడా క్షీణించాలి. ఇవి క్షీణించిందే కానీ ఏది సాక్షాత్కారం కాదండి, ఆత్మ సాక్షాత్కారం కాదు, ఆత్మక్షీణం కాదు. అర్థమవుతుందండి? ఒకటేమో నెగిటివ్, మనోనాశనం వాసనాక్షయం అనేది నెగిటివ్ పాజిటివ్ అండి? నెగిటివ్. ఆత్మ సాక్షాత్కారం అనేది పాజిటివ్. అక్కడ వదలాల్సిందేమిలే, ఇవి నశిస్తే ఆ ఉన్నదేదో నీకు ఎరుకలోకి వస్తుంది, దాన్ని నువ్వు పొందవలసిందేం కాదయ్యా. మనోనాశనం అయిందా, వాసన క్షయమైందా, ఇక నువ్వు చేయవలసింది ఆత్మ కనబడాల్సింది ఇంకేం ఉండదు. నీవు ఆత్మస్వరూపుడుగానే మెలుగుతూ ఉంటావు. వైరాగ్యము, ఆత్మ సాక్షాత్కారము ఇవన్నీ కూడా సమాన అర్థాలే. చూడు నాయన, సాధన, వైరాగ్యం ఇవి రెండిట్లో సాధన ఎందుకు చేయవలసి వచ్చిందండి? ఉన్నది పరబ్రహ్మమే అయినప్పుడు, ఉన్నది ఆత్మే అన్నప్పుడు ఇక సాధన ఎందుకు చేయాలి? ఆ సాధన ఎందుకునంటే సంస్కారాలు అణుగుతూ లేస్తూ ఉంటాయి కనుక. ఇప్పుడు మనందరికీ సంస్కారం ఆశ్రమంలోకి వచ్చిన తర్వాత మన సంస్కారం మారుతుంది. ఎందుకనగా ఇక్కడ అందరూ ఆ సంస్కారవంతులే ఉంటారు కాబట్టి మన నడవడికలోను మాటలోనూ బాగుంటుంది. మీ నోట నుంచి తప్పుడు పదం వస్తుంది ఇక్కడ, మళ్ళీ మనం వెళ్ళిన తర్వాత అవి యథేచ్ఛగా విహరిస్తాయి మన నోట్లో నుంచి. కారణం సంస్కార బలం తక్కువ, సంస్కారం పడి లేస్తా ఉంది అలలాగా. మీరు నన్ను చూడండి, ఎగ్జాంపుల్ చెప్తున్నాను, నన్నంటే నన్నని కాదు. ఇప్పుడు ఎలానే ఉంటానో అక్కడ కూడా అలానే ఉంటాను. మీరు ఎప్పుడైనా పరీక్ష చేసుకోవచ్చు. ఒకవేళ స్కూల్లో ఎలా అలానే ఉంటాను, మాటలు కూడా అలానే ఉంటాయి. ఆడ పిల్లలు, స్టాఫ్ మెంబర్స్ వీళ్ళంతా ఉంటారు కాబట్టి బహుశా ఈ మాటలలో కొంచెం తేడాలు కనిపించవచ్చు. ఏమరా చదువుతున్నారా అది అట్లుంటాయే కానీ ఈ తప్పుడు పదాలు రావడం ఇంక ఏమి అలా ఉండవు, ఇంతే సహజమైపోతుంది అది. అర్థమైందండి? కాబట్టి ఆ సంస్కారాల యొక్క వాసనల యొక్క స్థితులు మీరు బేరీజు వేసుకోవాల్సింది. ఆశ్రమంలో ఎలా ఉన్నారో బయట కూడా అలానే ఉండాలి. అంతేగాని అక్కడ మన సత్సంగ సభ్యులు ఎవరో లేరు కదా, ఇంకా మనం ఎలా ఉండొచ్చు, లేదా నాయన ఇక్కడ చూడడం లేదు కదా అనేది పొరపాటు. అది మీరు అనుకుంటారు ఇది నాయనకి తెలియదని. ఖచ్చితంగా తెలుస్తుంది. మీ మాటల్లోనే చెప్పేస్తాం, తెలుస్తుందండి. నేను నవ్వుకుంటాను, మీరు అలా చెప్పినా కూడా నవ్వుతాను నేను. ఓహో పసిబిడ్డ ఇప్పుడే బడికి పోతా ఉంది నాయన, నాకు అలాంటివి లేవు నాయన అంటే పక్క పక్క నవ్వు వస్తుంది. కానీ చెప్పను, మంచిదిరా, గొప్ప బిడ్డవరా తల్లి, నువ్వు గొప్పదానవమ్మా, అది ప్రేమే. ఓహో, ఎప్పుడో ఈ కూతురు కూడా కొన్ని జన్మల్లో వస్తుంది, తెలుసుకోలేకపోతున్నారు ఈ బిడ్డలు అన్నటువంటి ప్రేమే కానీ నిన్న ఉండదు. ఓహో మంచిదిరా అని అంటాం. కాబట్టి ఎక్కడికి వెళ్ళినా ఎలా ఉన్నా మీరంతా ఆ రకంగానే ఉండాలి. వాసనలు అంటే ఈ వాసనలు కాదు నాన్న, అనేక జన్మల నుంచి మనం పొందినటువంటి అవి వాటిలో అణుగుతుంటాయి, లేస్తుంటాయి. మీరేమి వాటికి బాధపడదు, మీరు వాటిని ప్రతిక్షేపించాల్సిన అవసరం లేదు. చూస్తూ సాక్షిభూతంగా ఉండి సాధన చేయండి. అందుకని భగవాన్ అంటున్నాడు, భక్తుడు అడిగాడు మళ్ళీ, ఏ భగవాన్, అనాదిగా ఉన్న వాసనల వల్ల తప్పులు చేస్తాం మేము. ఒప్పుకుంటున్నాడు చూడండి, మేము అనాదిగా అనేక జన్మల్లో నుంచి ప్రభు మాకు వాసనలు ఉన్నాయి, మేము తప్పులు చేస్తాం. జ్ఞానం కలిగితేనే గాని వాసనలు పోవు, అంతే కదండి. లైట్ వేస్తేనే గాని చీకటి పోదు, లైట్ వేస్తేనే గాని చీకటి పోదండి. ఓ చీకటి ఉందండి ఒక ఇంట్లో, మీరు ఆడ కూర్చొని ఓ చీకటి వెళ్ళిపో చీకటి వెళ్ళిపో చీకటి, నువ్వు మంచిదానివి చీకటి, నువ్వు ఎలాంటి దానివంటే చీకటి అని అంటానే ఉంటే రాత్రిలో చీకటి ఏమన్నా వెళ్తుందా? పోదు. అది మనం చేస్తున్న స్తోత్రాలు కూడా. కృష్ణ కృష్ణ కృష్ణ, ఆ కృష్ణ అంటే ఏమిటి? కృష్ణుడు ఏమిటి? ఆయన జీవన విధానం ఏమి? కృష్ణుడు మనకేం చెప్పాడు? అది కృష్ణ. అందుకని తెలిసి కృష్ణ అనమంటా నేను. కృష్ణుడు మనకేం చెప్పాడు, ఆ కృష్ణుడి నుంచి నేనేమి నేర్చుకున్నాను అని తప్ప, ఇక నువ్వు కృష్ణ అంటానే ఉంటే నీకు విచారణ కలిగేది ఇప్పుడు. కాబట్టి చీకటి చీకటి పోవంటే చీకటి పోదండి. మరి మనం ఏం చేయాలండి? ఒక వెలుతురు సంపాదించేవి. చీకటి నువ్వు అడగాల్సిన అవసరం లే, వెలుతురు చూస్తే చీకటే పరిగెత్తి వెళ్ళిపోతుంది. ఓ అమ్మ మేమున్నాం ఇక్కడ. కాబట్టి అజ్ఞానం ఉన్న చోట నువ్వు అజ్ఞానమా వెళ్ళిపో వెళ్ళిపో అనబడలేదు. అజ్ఞానానికి విరుగుడైన జ్ఞానమే ఉంటంటో నువ్వు తెలుసుకో, అజ్ఞానం తనంతటే తాను వెళ్ళిపోతుంది సుమా అని చెప్తున్నాడు. కాబట్టి కానీ జ్ఞానం అసాధ్యం అనిపిస్తుందే ప్రభు. జ్ఞానం మాకు అసాధ్యంగా ఉందయ్యా, ఎలా మరి? మేము భజనలు, కర్మకాండ, యోగాలు అవి ఇవి వీటికి అలవాటు పడ్డామే, జ్ఞాన సముపార్జనకు మేము అంత అలవాటు పడ్డం లేకపోతున్నాం. అంటే కర్మక్షయానికి ప్రాయశ్చిత్తం మాత్రం చాలదు. కర్మలలో ఎక్కువగా ప్రాయశ్చిత్తం ఉంటుందండి. ఏమండి, కర్మల్లో ఎప్పుడు ప్రాయశ్చిత్తం ఎక్కువ ఉంటుంది. ఫర్ ఎగ్జాంపుల్, ఇప్పుడు మనం వెళ్తున్నాం, శవం అడ్డంగా వచ్చేసింది, శవాన్ని చూసాం, ప్రాయశ్చిత్తం ఏమి? స్నానం చేసి ఆ దేవుడి దగ్గర 3 గుంజులు పెడితే పోయింది, ప్రాయశ్చిత్తం. బయలుదేరాము, ఆశ్రమానికి తలస్నానం చేసి బయలుదేరాం, పాస్ వచ్చింది, సరే పాస్ పోసుకున్నాడు, ఆ కాళ్ళు చేతులు కడుగుని మళ్ళీ ఆచమనం చేసి ఓం కృష్ణాయ నమః గోవిందాయ నమః ఓం స్వాహ పట్ స్వాహ స్వాహ స్వాహ.
ఈ ప్రాయశ్చిత్తాలు మానవుడు కనిపెట్టుకున్నాడు కాదు, పరిశుభ్రానికి సంబంధించింది. ఒక గుడికి వెళ్తున్నావరా, అక్కడ 10 మంది ఉన్నారు కదా, నువ్వు పాస పోసుకున్నా ఇంకోటి చేసుకున్నా ఎలాంటివి ఏమన్నా చేసినా అక్కడ ఉన్నటువంటి క్రిములు నీతో పాటే వచ్చి ఆ 10 మందికి అంటుకునేటువంటి ప్రమాదం ఉంటుందయా. అందుకని కాళ్ళు చేతులు శుభ్రంగా కడుక్కుంటే అవి అక్కడే పోతాయి అన్నటువంటి భావనతో చెప్పారు వాటిని. దాన్ని మనం ప్రాయశ్చిత్తం అంటాం. దానికే ఆయన అంటున్నాడు, స్వామి ఈ ప్రాయశ్చిత్తం కార్యక్రమాలు పెట్టుకుంటే ఎన్నిటికని మేము ప్రాయశ్చిత్తాలు చేసేది, ఎంతని ప్రాయశ్చిత్తం చేసేది? సరే, శక్తి ఉండంగా చేసావు, మంచంలో పడ్డావు, ఇంకేం ప్రాయశ్చిత్తం చేస్తావు? <laughs> ఏమైనా ప్రతిదానికి ప్రాయశ్చిత్తం. మడి కట్టుకోకపోతే ప్రాయశ్చిత్తం, ఏనన్నా పువ్వు పడిపోతే ప్రాయశ్చిత్తం, బయలుదేరాం బల్లి కిటకిట అంటే ప్రాయశ్చిత్తం. కర్మలో ఉండేటివన్నీ ఇవే. పోతూ ఉన్నాం, ఏదో గుండాలు జారిపడ్డాయి, ప్రాయశ్చిత్తం. ఇన్ని ప్రాయశ్చిత్తాలు పెట్టుకుంటే ఎన్నిటికని చేస్తావు ప్రాయశ్చిత్తం? శక్తి ఉండగా చేయగలవు బాబు. మంచం మీద పడ్డాం, ఒకటి రెండు మనకే తెలియటం లేదు. అప్పుడు నువ్వేమని ప్రాయశ్చిత్తం చేస్తావు పరమాత్మను? అందుకని జ్ఞానం చాలా సూపర్. సూపర్ అంటే అత్యధికమైనటువంటిది, ఎప్పుడైనా చేయగలిగింది. నువ్వు ఏ స్థితిలో ఉన్నా జ్ఞానానికి ప్రాయశ్చిత్తం అడ్డు లేదు. పడుకుని చేయించండి, నువ్వు పడుకుని విచారం చేయి. ఏమిటి పడుకున్నావు? మంచం మీద పడుకున్నావా, కింద పడుకున్నావా, చాప మీద పడుకున్నావా, అది అర్థం, అది ఏమి దానికి ఆటంకం లేదండి. నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు ఏ స్థితిలో ఉన్నా, నువ్వు బాత్రూంలో ఉండి కూడా విచారం చేయించండి. బాత్రూంలో విచారం చేయకూడదా? చెయ్యి, జ్ఞానం అది. ఏమిటిది ఆ మాట అన్నాడే గోపీస్వామి, ఏమిటిది? కూర్చో, నువ్వు స్నానం చేస్తున్నావు, నేను చెప్పే మాటలు గుర్తుకొచ్చాయి, నువ్వు దాన్ని ఆలోచన చేస్తే స్నానం చేయొచ్చు, దానికేం అడ్డం లేదు కదా. కాబట్టి ఏ భగవాన్, మేము ఎన్నిటికని ప్రాయశ్చిత్తాలు చేసేది, ఎంతని ప్రాయశ్చిత్తం చేస్తామండి జ్ఞానం లేకపోతే అని చెప్తున్నాడు. కాబట్టి ఏమి చేద్దామన్నా కష్టంగా అసాధ్యంగా తోస్తున్నది. ఈ కష్టాలన్నిటికీ ఒకటే మందు ఆయన చెప్తున్నాడు. ఒకటే మందు నేను కనుక్కున్నాను స్వామి. ఏందా మందు? సత్సంగం. మీరు అదృష్టవంతులు. చాలా మందికి సత్సంగం అంటేనే తెలియదు, అసలు ఎరగరు. అందుకని శంకర భగవత్పాదులు పాపం ఆయన చాలా దయదలిచి ఆ పద్యం చెప్పింది. ఏమని? సత్సంగత్వే. ఇంకా అది పవర్ఫుల్ సత్సంగత్యానికంటే. అయితే ఈ సత్సంగత్యంలో కొంచెం కొంచెం మెలకువలు ఉండాలి. ఇక్కడ కూడా మనం మోసపోయేదానికి అవకాశం ఉంది. చాలా సత్సంగాలు ఉన్నాయి. సమస్యలు ఎక్కడ వస్తాయంటే, సత్సంగం వచ్చేటువంటి వాళ్ళందరికీ రేపు ఏనా మనం ఎవరెవరికైతే కుజదోషం ఉన్నదో, ఎవరికి శనిగ్రహం పట్టున్నదో వాళ్ళందరికీ కూడా మనం సత్సంగ కార్యక్రమంలో దోష నివారణ పూజ చేయబడును. ఇది డూప్లికేట్. శనికి నీకేం సంబంధం రా నాయన? ఆయన పాటలు ఆయన పడతా ఉన్నాడు, ఆయన తిరగలేకుండా. శనిశ్చర దాని పేరు, పాపం ఆయనే కష్టాలు పడుతున్నాడు. శనిశ్చర ఆయన పేరు శనిశ్చర అని మనం అనలేక శనేశ్వర అని పెట్టినారు. శని అది శనిచర, చర అంటే నెమ్మదిగా నెమ్మదిగా తిరిగేవాడు. శనశ్చర అంటే కొద్ది కొద్దిగా తిరుగుతాడంటే అన్ని గ్రహాలకు స్పీడ్గా తిరుగుతాయి. ఆ శని గ్రహం మాత్రం కొద్ది కొద్దిగా, చర చర కొద్దిగా, శనశ్చర కొద్ది కొద్దిగా తిరుగుతుంటాడంట ఆయన, స్పీడ్ తక్కువ అంట ఆయన. ఆయన పట్టుకొని మనం శనేశ్వరుడు, శని. ఈ శని అంటే నిద్రలో సహా ఉలిక్కి పడే విధంగా తెచ్చేసినారు ఆయన. మన కుటుంబానికి శనేశ్వరుడికి ఏమన్నా సంబంధం ఉన్నదయ్యా అని మన దాయాదా? నీకు ఆయనకి ఏమిటి సంబంధం నాయన? పగగట్టుకొని ఇదిగో ఈ రాశి వాళ్ళని నేను ఆట ఆడిస్తాను రా అని ఏమన్నా కక్ష సాధింపులు ఉన్నాయండి? మనం అంత మూర్ఖులం కాకపోతే ఏ రాశిలో ఏ గ్రహానికి మనకు సంబంధమే లేదు నాయన. వాళ్ళ పనులు వాళ్ళు చూసుకుంటున్నారు, వాళ్ళకే దిక్కు లేకుండా తిరగతా ఉన్నారు ఆ సూర్యుడి చుట్టూ. వాళ్ళకి దిక్కు లేదండి, ఆ గ్రహాలు తిరుగుతూనే ఉన్నాయి. ఎందుకు తిరుగుతాయి? ఆర్డర్, పరమాత్మని ఆర్డర్ అండి అది. ఆయన ఆర్డర్ ప్రకారం వాళ్ళు వస్తూ ఉంటే ఆయన పట్టాడు, ఈయన పట్టాడు, గురుగ్రహం చేశాడు. వాళ్ళకి ఇంకేం పంగా బాట్లేదండి, మనల్ని పట్టుకోవడానికి ఉన్నారు వాళ్ళు. కాబట్టి మీరు అవన్నింటినీ వదిలేసేయండి, సత్సంగం ఒక్కటే పట్టుకోనండి. అలాంటి సత్సంగాలు దురానాయన నీకు <clears throat> 40 రోజుల్లో నీకు శని నివారణ దోషం మన ఆశ్రమంలో చేయబడుతుంది. 10,000 రూపాయలు నువ్వు ఫీజు కడితే చాలు, మిగతా వస్తువులను కూడా నువ్వే తెచ్చుకోవాలా అని చెప్తుంటారు. మీరు అవేమి నవ్వద్దు, నమ్మద్దు, అవన్నీ బూటకాలే. ఒక్కసారి నీ మనసులో భగవంతుని స్మరించి, ఈశ్వర కష్టాలు ఇచ్చినా నువ్వే, సుఖాలు ఇచ్చినా నువ్వే, నా ప్రారబ్ధం ఏముంటే అదే జరుగుగాక, నా వాసనలు నన్ను ఆడిస్తున్నాయి, సరే నీ ఇష్టం, ఉన్నా తొలగినా నీ ఇష్టమే అని ఎవరైతే నిర్మలంగా నిష్కలంకంగా ప్రార్థన చేస్తారో ఆ ప్రార్థన ఫలిస్తుంది. కాబట్టి భగవాన్ దాన్ని చాలా చక్కగా అన్ని అర్థాలు ఒకటే బాబు అని సెలవిచ్చారు.